ఆనంది ఆదిత్యల శోభనానికి అయితే ముహూర్తం పెడతారు. ఇక ఆనంది పాల గ్లాసు తీసుకొని లోపలికి వస్తుంది. లోపలికి రాగానే అక్కడ ఉన్న ఆదిత్య ఆనంది తల మీద మల్లెపూలను అయితే వేస్తాడు. అది చూసి ఆనంది ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఆనంది అయితే ఆదిత్య గారు ఇక ఇక చాలు అని చెప్పి అంటుంది. ఇక ఆదిత్య అయితే రా ఆనంది లోపలికి రా అని చెప్పి అంటాడు. ఇక ఆనంది పాల గ్లాస్ తీసుకుని రాగానే అక్కడ ఉన్న డెకరేషన్ అదంతా చూసి ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఆదిత్యాన్ని చూసి ఆదిత్య గారు ఇదిగోండి పాల గ్లాసు, పాలు తీసుకోండి తాగండి అని చెప్పి ఇస్తుంది. దాంతో ఆదిత్య అయితే లేదు ఆనంది ఫస్ట్ నువ్వే తాగాలి అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో ఆనంది అయితే లేదు ఆదిత్య గారు అలా చేయకూడదు, ఫస్ట్ మీరే తాగాలి, ముంగట మీరు తీసుకోండి అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే లేదు ఆనంది ఫస్ట్ నువ్వు తాగు అని చెప్పి ఆదిత్య దగ్గరుండి ఆనందికి ఆ పాల గ్లాసుతో పాలు తాగిస్తూ ఉంటాడు. అది చూసి ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. ఇక ఆనంది సగం పాలు తాగిన తర్వాత అది తీసుకుని ఆదిత్య అయితే మిగతా సగం తాగుతాడు. దాంతో ఆనంది అయితే సిగ్గుపడుతూ తలదించుకొని అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఆనందిని చూసి చెర్రీ పళ్ళు ఇస్తూ ఉంటాడు. ఇదిగో ఆనంది ఇవి తిను తీసుకో అని చెప్పి ఇస్తూ తన నోటి దగ్గర అయితే పెదాల దగ్గర చెర్రీ పండ్లను పెడతాడు. దాంతో ఆనంది అయితే ఆ చెర్రీలను తీసుకొని తింటుంది. ఇక ఆనంది సిగ్గుతో తలదించుకొని అలా మౌనంగా ఉంటుంది. అది చూసి ఆదిత్య ఆనందిని దగ్గరకు తీసుకొని తనని గట్టిగా హగ్ చేసుకొని ఆనంది మనకి ఎప్పుడు ఎవ్వరు అడ్డురారు, మనల్ని ఎవ్వరూ ఆపలేరు, మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నది ఇంకొద్ది క్షణాలు మాత్రమే ఉంది అని చెప్పి ఆదిత్య ఆనందిని దగ్గరకు తీసుకొని ఆ మల్లెపూల వాసన చూస్తూ మైమరిచిపోతూ ఉంటాడు. అలా ఆదిత్య అయితే ఆనందిని ఎలాగైనా సరే ఈరోజు తన సొంతం చేసుకోవాలని అనుకుంటాడు. ఇక ఆదిత్య వెళ్ళి లైట్ ఆఫ్ చేయగానే ఆనంది అయితే బెడ్ మీద పడుకుంటుంది. అలా ఆదిత్య ఆనంది వాళ్ళిద్దరూ కూడా ఏకాంతంగా ఒక్కటవుతారు.